ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి వైసిపి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 18వ తారీఖున సిద్ధం కార్యక్రమానికి అనంతపురంనకు విచ్చేస్తున్నారు. కావున పుట్టపర్తి నియోజకవర్గ నలుమూలల నుండి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పుట్టపర్తి శాసనసభ్యులు దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి పిలుపునిచ్చారు. సత్యసాయి జిల్లా staffer Balu, AR5 news, Puttaparthi.
Electronic and print media సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. 18వ తారీఖున సిద్ధం ప్రోగ్రాం గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల సమావేశానికి, సిద్ధం అనే సమావేశానికి సంబంధించి పుట్టపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా 6 మండలాల నుంచి నలుమూలల నుంచి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సిద్ధం సభ రాష్ట్రంలోనే కనీ విని ఎరగని రీతిలో చేపట్టబోతా ఉన్నాం. మా అందరి పెద్ద ఆయన, రాయలసీమకు పెద్ద దిక్కైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి డైరెక్షన్లో ఆ సభను దిగ్విజయంగా పూర్తి చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా 14వ తారీఖు సాయంకాలం, అంటే బుధవారం సాయంకాలం, రాబో బుధవారం సాయంకాలం 5 గంటల నుంచి పుట్టపర్తి నియోజకవర్గానికి ఈశాన్య మూలైనటువంటి నల్లమాడ మండలం చారుపల్లిలో ప్రారంభిస్తున్నాం. చారుపల్లి నుంచి ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ముఖ్యంగా ఆ కార్యక్రమం మహిళలతో పెద్ద ఎత్తున చేపట్టాలని డిసైడ్ చేశాం. అక్కడి నుంచి నల్లమాడ మొత్తం నల్లమాడ మండల వ్యాప్తంగా, ఓడిసి మండల వ్యాప్తంగా, అమడగూరు మండల వ్యాప్తంగా అక్కడి నుంచి ముగించుకొని ఈ మూడు మండలాల్లో కూడా ప్యారలల్గా అన్ని మండలాల్లో దాదాపుగా ఒక 5 టీములు 6 టీములు తయారు చేశాం. 6 టీములు 6 మండలాల్లో ప్రతిరోజు ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి వారి ఆదేశాల మేరకు 14వ తారీఖు సాయంకాలం మంచి రోజు అనుకొని ఆ రోజు సాయంకాలం 5 గంటలకు మొదలు పెడుతున్నాం, పెద్ద ఎత్తున ప్రారంభిస్తున్నాం. అది రెండో అంశం.